హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to KVL Properties and Constructions. ఈ వీడియోలో మీకు చూపించే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మీకు ఫ్రంట్ చూపించే ఎలివేషన్ చూస్తున్నారు కదా. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి అతి తక్కువ కాస్ట్లో సేల్కి ఉందండి. సరౌండింగ్స్ మొత్తం మీకు చూపిస్తున్నాం. మనకి డ్రైనేజీ, మున్సిపల్ వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. సో వర్క్స్ అయితే జరుగుతున్నాయి, రోడ్లు కూడా వేస్తున్నారు. సో ఎవరైతే రెంటల్ పర్పస్ కాకుండా లోన్ మీద, బ్యాంక్ లోన్ మీద తీసుకోవాలి అనుకుంటున్నారో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అతి తక్కువ కాస్ట్లో ఉందండి. సో మీకు మొత్తం ప్రాపర్టీ మొత్తం చూపిస్తానండి, డీటెయిల్గా చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. సో ఇదంతా కూడా మనకి ఉత్తరం వైపు సందండి. ఇది పడమర ఫేసింగ్ అనమాట. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు. సో మనకి విజయవాడ సింగనగర్ పైపుల రోడ్డు నుంచి మనకి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి, లోపలికే ఉంటుంది. సో ఇది ఈ ప్రాపర్టీ వచ్చి లొకేషన్ అయితే మనకి ఉడా కాలనీ. సో మీరు చూసిన ఫ్రంట్ ఎలివేషన్ అయితే మొత్తం టైల్స్ డిజైన్ చేశారు. అలాగే మనకి స్టెప్స్కి కూడా గ్రానైట్ వేశారు, స్టీల్ రైలింగ్, మొత్తం రెడీ టు మూవ్ అండి. సో ఫ్రంట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే డోర్ చూస్తున్నారు కదా, టేక్ డోరు. సో ఫినిషింగ్ అయిపోయి ఉంది, పాలిష్ కూడా. సో మనకి ఫ్లోరింగ్ మొత్తం కూడా టైల్స్ ఏనండి, 5 టైల్స్. సో మార్బుల్ కలర్ డిజైన్తో ఇచ్చారు టైల్స్ అయితే. సో మీ కబోర్డ్స్ కూడా చూడొచ్చు, ప్లైవుడ్ సన్గ్లాస్తో అయితే ఈ కబోర్డ్స్ అయితే డిజైన్ చేశారు. ఇదంతా హాల్ ఏరియాలో ఇచ్చారు. సో పైన సీలింగ్. సో చాలా బాగుంటుందండి. అతి తక్కువ కాస్ట్లో ఈ 50 స్క్వేర్ యార్డ్స్ అండి, 50 గజాల్లో అయితే ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే పైన ప్లాన్ అప్రూవల్ ఉంది, పైన కూడా మీరు కావాలంటే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, పర్మిషన్ ఉంది. సో ఇదంతా కూడా జిప్సమ్ సీలింగ్, కబోర్డ్స్ అయితే మనకి స్లైడింగ్ ఇచ్చారనమాట. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ వస్తుందండి, 100% వాస్తు ప్రకారం అయితే కట్టారు. సో మనకి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే వస్తుంది. సో ఇదంతా కూడా kitchen area. So kitchen area అయితే మీకు చూడొచ్చు, కబోర్డ్స్ కూడా మొత్తం కూడా ప్లైవుడ్ సన్గ్లాస్తో మంచి కలర్ డిజైన్తో ఇచ్చారు. అలాగే మనకి సీలింగ్ కూడా ఇచ్చారండి. సో వెస్ట్ ఫేసింగ్లో అతి తక్కువ కాస్ట్లో వచ్చే ఈ ప్రాపర్టీ అయితే మనకి 33 ల్యాక్స్ చెప్తున్నారండి ఫైనల్ కాస్ట్. సో ఫైనల్ కాస్ట్ అది అనుకుని రావాలి. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మరిన్ని ప్రాపర్టీస్ అప్డేట్ కోసం మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. సో ఇది అంతా పూజా మందిరం అనమాట. సో చాలా చక్కగా తక్కువ గజాల్లో అయినా చాలా చక్కగా ఫ్యామిలీ ఉండేటట్టుగా మొత్తం డిజైన్ చేశారండి. ఇదంతా వాష్ ఏరియా. సో మీకు మొత్తం కూడా రెడీ టు ఆక్యుపై అనమాట. సో బ్యాంక్ లోను మీరు చేసుకుంటే ఈ లోపు ఉన్న ఫైనల్ వర్క్ అంతా కూడా చేసిస్తారు. సెక్యూరిటీ గ్రిల్ కూడా పెట్టిస్తారండి, అది కూడా మాట్లాడి మేము పెట్టిస్తాం. సో ఇది కామన్ బాత్రూమ్ అనమాట. సో మొత్తం కూడా బాత్రూమ్ అయితే ఈ హౌస్కి ఇది ఒకటే. సో చూస్తున్నారు కదా, మొత్తం కూడా టైల్స్ మొత్తం సీలింగ్ దాకా అయితే డిజైన్ చేశారు. వెస్ట్రన్ కమోడ్ అయితే ప్రొవైడ్ చేశారండి. సో ఈ హౌస్ కాస్ట్ అయితే 33 ల్యాక్స్ అండి, ఫైనల్ కాస్ట్. సో ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు బ్యాంక్ లోన్ కూడా ఇప్పిస్తామండి. బ్యాంక్ లోన్ కూడా కావాలన్నా కూడా మేమే చేయించి పెడతాం. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అన్నీ కూడా. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. 50 గజాల్లో వెస్ట్ ఫేసింగ్లో municipal water, underground drainage ఉన్న ఈ హౌస్ అయితే మిస్ చేసుకోవద్దు. Thank you.